నలభై మూడవ డివిజన్లో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ మహిళా నాయకురాలు గుంటి భవానీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి revanthreddy ప్రవేశపెట్టిన పథకం సన్నబియ్యం అన్నం తిని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు, ఖమ్మం జిల్లా అధ్యక్షులు దొబ్బుల సౌజన్య, రాష్ట్ర కాంగ్రెస్ మహిళా వైస్ ప్రెసిడెంట్ దొబ్బుల రూప, భద్రాద్రి కొత్తగూడెం కాంగ్రెస్ మహిళా జిల్లా అధ్యక్షురాలు దేవి ప్రసన్న పాల్గొన్నారు. అంతకుముందు రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి మహిళలు అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలంగాణ ఇచ్చి ఈ రోజు మేము తెలంగాణలో ఇంత ఫ్రీగా ఉన్నామంటే తెలంగాణ ఒక పది సంవత్సరాల క్రితం వచ్చిన తెలంగాణ మేడం. కొంతమంది
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మా మహిళా మీటింగ్కి వచ్చి ఈరోజు భోజనానికి పిలిచి ఈరోజు రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా అందరికీ భోజనాలు పెట్టించినందుకు thank you తల్లి, చాలా సంతోషం. మీరందరూ చూస్తున్నారు ఖమ్మం జిల్లాలో నెహ్రూ నగర్లో భవానీ గారి దగ్గర నేను భోజనం చేస్తున్నాను సన్నబియ్య పథకం. ఈరోజు రాహుల్ గాంధీ గారు వీళ్ళందరికీ పెద్దపీట వేయాలి, పేద ప్రజలకు పెద్దపీట వేయాలని సన్నబియ్య పథకం తీసుకొచ్చారు. ఈరోజు మేము నెహ్రూ నగర్ ఖమ్మంలో ఉన్నాం. మా చెల్లె భవానీ మహిళా కాంగ్రెస్ మీటింగ్కి వచ్చి పిలవడం జరిగింది. ఈరోజు రాహుల్ గాంధీ పుట్టినరోజు సెలబ్రేషన్స్ ఘనంగా చేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు పేద ప్రజలందరికీ కూడా సన్నబియ్య పథకం ఏదైతే ప్రవేశపెట్టారో revanthreddy గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కడుపు నిండా పేదలు భోంచేయాలి, ఈరోజు వాళ్ళందరూ కూడా నిజంగా కూడా హర్షించే పథకం ఇది అని అంటున్నారు. ఈరోజు భవానీ వాళ్ళ ఇంట్లో ఉన్నాం. భవానీ చాలా సంతోషంగా ఉంది. రెండు వందల యూనిట్లు కరెంటు, అదేవిధంగా ఐదు వందలకి సిలిండరు, సన్నబియ్యం పథకంలో ముందు మేము అమ్మేవాళ్ళం అక్క, కానీ ఇప్పుడు మాత్రం మేము చాలా సంతోషంగా ఇది తింటున్నాం. అదేవిధంగా సోనియా గాంధీ గారిని దీవిస్తున్నామని చెప్తున్నారు. వారి ఎవరైతే బాబు రో రాహుల్ గాంధీ గారు ఉన్నారో వందేళ్ళు చల్లగా ఉండాలని చెప్పి భవానీ గారు మాట్లాడుతున్నారు. వాళ్ళ మాటల్లో ఇందా మా చెల్లె ఏమంటారు చెప్పమ్మా భవానీ. ఈరోజు రాహుల్ గాంధీ గారు పుట్టినరోజు,
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేడం. ఎలా రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా సన్నబియ్యం కార్యక్రమం మా ఇంటికి వచ్చి మీరు రావటం, కేక్ కటింగ్ చేయటం, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఈరోజు ఈ మహాలక్ష్మి పథకం కింద బస్ ఫ్రీ ట్రావెల్, మహిళలకు పెద్దపీట వేస్తానన్న సోనియా గాంధీ ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ అందరు కూడా చల్లగా ఉండాలి, వందేళ్ళు చల్లగా కాపాడాలి భగవంతుడు అని చెప్పి వీళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. ఈరోజు మేమే కాదు, ఈరోజు మహిళలందరూ కూడా ఇక్కడే భోజనం చేస్తున్నారు. భవానీ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా పేద ప్రజలకి అన్ని పథకాలు అందాలని ఏదైతే కోరిక ఉందో ఈరోజు అందరికీ కూడా భోజనం పెడుతుంది భవానీ. భవానీ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎప్పుడు చల్లగా ఉండాలని ఆ దేవుడు ఆశీర్వాదాలు కోరు.